పొలంలోనే ఫ్రెండ్స్ పలకర్ర కూడా చేస్తున్నాం అనమాట. ఇండియన్ బ్రష్ ఇగో తిప్పుతున్నావు అది. ఓ గడ్డ అక్కడ చుట్టేసింది తమ్ముడు లోన.
ఆహా, ఇవి మాత్రం ఉన్నాయి.
ఉడుపు దుక్కులు అవుతున్నప్పుడు అయితే ఊర్లో కుర్రోళ్ళు ఉంటే ఇలాగా ముందుగా వెళ్ళి అయితే కుర్రోళ్ళు అయితే ఇలాగ బురద దుక్కు అయిపోయినట్టునే జామ చోటకి జాంకాయల కోసం అయితే దొంగకి వెళ్ళిపోయాం అనమాట. ఆదివారం సెలవు వచ్చిందంటే చాలు ఆ జామ తోటకి వెళ్ళిపోయి జామల దగ్గర ఇప్పుడు మాకైతే భోజనాలు పెడతారు. అదే ఇప్పుడు ఆకట్టలు వేసి వచ్చాం కదా, ఉడుపు భోజనాలు అంటారు మా ప్రాంతంలోనైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల రీసెంట్గా నేనైతే 500 మెంబర్స్ సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయ్యానండి. అలాగే ఈరోజు అయితే మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉడుపు దుక్కులు ఎలా ఉంటాయి, మేము ఆకట్టలు వేసే విధానం అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ఈ ఆకుకట్టలు అయితే ఊర్లో ఉన్న కుర్రాలు అయితే వచ్చి పొలాల్లో వేయడానికి అయితే సాయం చేస్తారండి. అలాగే ఒకప్పుడైతే ఇలాంటి ఉడుపు దుక్కులు ఉంటే ఊర్లో ఉన్న వాళ్ళంతా వచ్చి, అంటే ఆవులు ఉన్న వాళ్ళు ఏర్లతో వచ్చి దుక్కు దున్నేవాళ్ళు అనమాట. చాలా సందడి సందడిగా ఉండేది. ఇప్పుడైతే జనరేషన్కి మారే కొద్ది ఇలాంటి పవర్ టిల్లర్లని ఈ దుక్కు దున్నుకున్న చిన్న చిన్న బండ్లు వస్తాయి కదండి. వచ్చిన తర్వాత ఇప్పుడైతే చాలామంది ఏంటంటే వాళ్ళకున్న గొడ్లు నమ్మేసుకొని ఇలాంటి చిన్న చిన్న పవర్ టిల్లర్లు కొనుక్కొని సొంతంగా దుక్కులు దున్నుకుంటున్నారు అనమాట. కొంతమంది ఏంటంటే ఇప్పుడు చాలా వరకు ఈ టిల్లర్లు వచ్చిన తర్వాత దుక్కు దున్నడానికి చాలా గ్రామాల్లో బద్దకిస్తున్నారు. కొన్ని గ్రామాల్లో అయితే సొంతంగా దున్నుకొని చేస్తున్నారు. ఎక్కువ శాతంగా ఇలాంటి మిషన్లకు బాగా అలవాటు అయిపోయారు అనమాట ఇప్పుడు మా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా. ఈ పవర్ టిల్లర్ తోటి దున్నించుకోవడానికి గంటకి 700 రూపాయలు అయితే తీసుకుంటున్నారు మా పక్క. మరి మీ పక్క ఎంత తీసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలా పవర్ టిల్లర్లతో దున్నుకుంటే మీకు బాగుండేదా, లేదంటే ఒకప్పుడు ఊర్లో ఉన్న ఊర్లో ఆవులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి దుక్కు దున్నే చెట్లు ఉంటాయి కదా, అలాగొచ్చి ఏర్లు అంటారు అనమాట. ఏర్లతో వచ్చి 20 ఏర్లు 10 ఏర్లు వచ్చి దుక్కు దున్నుకుంటూ సరదా సరదాగా బాబాయిలు బావలు మామాయిలు ఇలా అందరూ వచ్చి ఒకరి మీద ఒకరు డైలాగులు వేసుకుంటూ సరదా సరదాగా అయిపోయేది అనమాట ఆ రోజుల్లో అయితే పని.
మరి బాగుంది.
ఆ ఒడ్డు గట్ట మోసే తమ్ముడు. తమ్ముడు ప్రపంచానికి కనిపించబోతున్నాడు.
దింగారు మీరు. ఇగో తిప్పుతున్నావా అది? ఓ గడ్డ అక్కడ చుట్టేసింది తమ్ముడు లోన.
ఆహా, ఈ మాత్రం ఉన్నా వెళ్ళిపోద్ది. మొత్తం ఈ టైర్లు మొత్తం ఇది ఉండేది. మొత్తం స్టార్ట్ చేసి మళ్ళీ తిప్పాం.
బండి ఎలా పాడు చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి అంటున్నాను.
పొలంలోనే ఫ్రెండ్స్ పలకర్ర కూడా చేస్తున్నాం అనమాట. Indian brush,
ఉదయాన
No paste.
Indian brush,
ఉదయాన బ్రష్, ఇండియన్ బ్రష్
Indian brush రా, ఉదయం బ్రష్ కాదు, ఇండియన్ బ్రష్.
అటుపక్క తిప్పాము.
నువ్వు దున్నల మీద పట్టుకోపోనాని
అంటే
పట్టుకో, మీ పొలానికి పట్టుకెళ్ళరా.
పట్టుకెళ్ళి
ఆగపోతే అలా కూర్చొని ఉండు అక్కడ.
మాకు మరీ తెలియదు కదా.
ఒకవేళ మీ అమ్మ ఫోన్ చేసి దున్నేసా నానేసి అంటే దున్నేసాను అమ్మ అన్నప్పుడు
మామూలు కష్టాలు చూడు, మొత్తానికి ఇలా పట్టేసింది అనమాట. మోటార్ అయితే, మోటార్ కాదు, టైర్లకు గడ్డి పట్టేసింది.
మా బండికి మోటార్ లేదండి. పట్టేసి రా మళ్ళీ,
ఆడుకుంటుంది, ఆడుకున్నట్టున్నారు.
మరి పట్టేసి రా మరి. ఒరే రా లాగరా
నేను బ్రష్ చేస్తున్నా కూడా అలా బండికి దేనికి అంటుకోకూడదు.
సొల్లు చెప్పరా అంటే నీ.
ఇంకా అవ్వదు అప్పుడు, పర్క్ అవ్వదు అప్పుడు.
ఆహా ఏంట్రా
నువ్వు అలా ఒగ్గి లాగితే అవ్వదు, ఒకేసారి లాగేయాలి.
లాగేటప్పుడు మరి ఇంకా అంతకన్నా.
ఒకేసారి మళ్ళీ లాగేయాలి అది అలా.
ఏ బలవంతులు బలవంతులు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒకప్పుడైతే ఇలా గొడ్లతో దున్నేవాళ్ళు అనమాట. దుక్కి సందడి సందడిగా ఉండేది. ఇప్పుడైతే బాబాయ్ ఒక్కడు అనమాట. బాబాయ్ ఏమో మామూలుగా బురద దుక్కు దున్నుతున్నాడు. చూస్తున్నారు కదా, ఈ పైగా ఊబ పొలాలు ఇవన్నీ. ఫ్రెండ్స్ ఇలాగా ఊర్లో ఉడుపు దుక్కులు అవుతున్నప్పుడు అయితే ఊర్లో కుర్రోళ్ళు ఉంటే ఇలాగా ముందుగా వెళ్ళైతే కుర్రోళ్ళు అయితే ఇలాగ బురద దుక్కు అయిపోయిన వెంటనే ఆకు కట్టాలని ఇలా మడి మడికి పడేస్తాం అనమాట. మేము మడి మడికి ఆకు కట్టలేసి మేము వచ్చేస్తాము. వచ్చిన తర్వాత ఇప్పుడు ఉడుపు వరదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉడుపు భోజనాలు అవుతాయి అన్నమాట. ఉడుపుకి వెళ్ళే ఆడవాళ్ళంతా వచ్చేసి అక్కడ భోజనం చేసి మధ్యాహ్నం చేసి ఉడుపుకి వస్తారనమాట. మధ్యాహ్నం 12 తర్వాత ఉడుపుకి వస్తారు. దానికి ముందు కుర్రోళ్ళ వెళ్ళి ఇలాగ ఆకట్టెలు అయితే పొలంలో పడేసి వచ్చేస్తాం అనమాట. పొలాలు ఎన్ని మళ్ళు అవుతున్నాయి అన్ని మళ్ళకి ఇలాగ ఆకట్టెలు వేసేసి మేము వచ్చేస్తాం అనమాట. తర్వాత ఉడుపు ఎవరి అదే ఉడుపు ఎవరిదైతే అవుతుందో వాళ్ళ ఇంట్లో భోజనాలు ఉంటాయి అనమాట నీట్గా. ఆ భోజనాల విధానం కూడా ఎలా ఉంటుందో వీడియోలో నేను చూపెడతానండి. వీడియో అయితే చివరి దాకా చూడండి.
ఇంకా
ఎక్కువ పద తమ్ముడు నువ్వే.
ఇది మరి బాగా నేను ఎక్కాను.
మొత్తానికి జాన్ సెట్ అయితే పక్కన ఉంది, మా పొలం పక్కన.
వ్యవసాయదారుడు అయితే మా అన్నయ్యను చూపించాను. కామెడీగా ఉంటా ఆయన. ఏంట్రా బాగాలేదు.
తినలేదనుకో స్కూల్ పిల్లలు తినేస్తారు.
జాంపాలు ఉన్నాయి అసలు లేవు.
సరైనా ఉన్నాయి చూడు బాగా. అవి ఏంట్రా అంత మంచి కాయలు కనిపిస్తుంటే.
చిన్న కాయలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మేము 6th class చదువుకునే రోజుల్లో అయితే మా స్కూల్ పక్కనే ఒక కొలమ తోట, జామ తోట ఉండేది. మేమైతే ఆ జామ తోటకి జామకాయల కోసం అయితే దొంగకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఆదివారం సెలవు వచ్చిందంటే చాలు ఆ జామ తోటకి వెళ్ళిపోయి జామకాయలు తెచ్చుకొని తినేవాళ్ళం హాస్టల్ దగ్గర. ఇప్పుడు మళ్ళీ జామ చెట్టుకు వచ్చి జామకాయలు తింటుంటే ఆ రోజులు గుర్తొస్తున్నాయి మాకు. మీరు చదువుకునే రోజుల్లో కూడా మీరు హాస్టల్లో చదివినప్పుడు ఇలాంటి శిల్ప పనులు ఏమైనా చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే ఇదిగో మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు కదా, మా తమ్ముడు వాళ్ళ దగ్గర కూడా అదే స్కూల్లో చదువుకున్నారు, అదే స్టోరీలు చెప్తున్నారు ఇప్పుడు, ఒకసారి వినండి.
ఇక్కడ ఉన్నాడని చెప్పేస్తాడు.
మీరు వెళ్ళారు అప్పుడు?
పదరా నువ్వు పదా స్కూల్కి పద అంటే వీడికి తీసుకొచ్చేది.
అక్కడే
నేను ఇంటికాడ ఉండే, నేను రూమ్ దగ్గర ఉండే నీలే.
ఉండు, నేను దొరకలేదు. నేను దొరకకుండా తప్పే ఉంది. మీరు వచ్చినంటే మేడంకి దొరకతే మేడం ముందు నీకు చెప్పేస్తే నేను అప్పుడు నాకు కూడా చెప్పి తగ్గినాను కానీ అందరు నాకు అడిగారు కానీ ఇదే కదా ఫైర్ దగ్గర దొరికినారు. ఇంకా మేడం అలాగన్నా ఇంటికి వచ్చింది. ఆ రోజంతా కనిపించకుండా.
నాకేం తెలుసు ఆ టైంలో మేడం వస్తుందని. అంటే ఎప్పుడు మనం వెళ్ళేటప్పుడు ఎప్పుడు రాలేదు కదా మేడం. కాలువకి ఆ కాలువ పక్కనే
కదా అడగద్దు.
ఏ డూట్
తింటున్నారా?
బన్నాయా జంగలు
శివాలు ఉన్నాయి మంచి.
జామ చెట్లు అన్నీ మనమే తినేసాం అన్న జామకాయలు.
అమ్మో రోళ్ళట
అది మంచి కాయ అనుకున్నాను రా, బొక్కలా ఉంది అది. ఇవి కూడా బాగా
ఎవరన్నా ఇయ్యరా?
ఉందా
అనవసరంగా ఏరో నాని పండిపోవాల్సింది.
కదా, ఆగం తెలుసు.
చిన్నవే బాగున్నాయి.
బాగా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగో ఈ టేకాకులు, ఈ టేకాకుల దగ్గర ఇప్పుడు మాకైతే భోజనాలు పెడతారు. అదే ఇప్పుడు ఆకట్టలు వేసి వచ్చాం కదా, ఉడుపు భోజనాలు అంటారు మా ప్రాంతంలోనైతే. చూడండి, ఉడుపు భోజనాలు అయితే ఇలాగా చికెన్, తర్వాత ఇలాగా ఆకులోనైతే నీట్గా అన్నం పెట్టి సాంబార్ ఇవన్నీ పెట్టి ఉడుపు భోజనాలు ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి ఉడుపు భోజనాలు. నిజంగా నాకైతే ఈ ఉడుపు భోజనాలు అయితే చాలా ఇష్టం. నేను ఈ ఆకట్టలు ఈ ఉడుపు భోజనాల కోసమనే వెళ్తాను ఈ ఆకట్టలు వేయడానికి. నిజంగా ఫ్రెండ్స్ ఇదిగో మా గ్రామంలో అయితే ఇలా ఉంటాయి. ఆడవాళ్ళ భోజనాలు కూడా లోన్ అవుతున్నాయి ఆల్రెడీ. మీ ముగ్గురం అయితే బయట తింటున్నాం, మా బాబాయ్ వీళ్ళు అయితే ఆల్రెడీ తిని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆడవాళ్ళు తినేసి అయితే నెక్స్ట్ ఉడుపుకి వెళ్తారనమాట. ఇప్పుడు భోజనాలు అయిపోయిన తర్వాత ఉడుపు ఉంటుంది. మనమైతే ఉడుపుకు సంబంధించిన వీడియో అయితే పెట్టట్లేదు. అంటే ఉదయం నుంచి పొలంలోని ఆకట్టలు ఏ విధంగా వేస్తారు ఉడుపు దుక్కి, ఇవి మాత్రమే నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు.